ధర్మం అంటే ధర్మమే. రాముడు లక్ష్మణస్వామితో మాట్లాడుతూ రామాయణంలో ఒక మాట అంటాడు, ఒరేయ్ ఇవాళ దశరథ మహారాజు గారు రాజ్యం ఇవ్వలేదా, అందుకు ఏమంటున్నావు? గురోరప్యవలిప్తస్య కార్యాకార్యమజానతః ఉత్పదం ప్రతిపన్నస్య కార్యం భవతి శాసనం. రాజ్యం ఇవ్వలేదు కాబట్టి అన్నయ్య నువ్వు అను, నా కోదండమునకు సంధించిన బాణ పరంపరలను కోసల రాజ్యం మీద విడిచిపెట్టి అయోధ్యానగరంలో ఉన్న సైన్యాన్నంతటినీ సంహరించి దశరథుణ్ణి బంధీకృతుణ్ణి చేసి నీకు రాజ్యం ఇస్తానంటున్నావు. నిన్న రాత్రి పిలిచి రాజ్యం ఇచ్చినప్పుడు ఎవడు రాయన? తండ్రే. ఇవాళ అరణ్యవాసానికి వెళ్ళమంటే చంపేస్తావా అంటే అప్పుడు తండ్రి పెడితే, పెట్టకపోతే తండ్రి గాడి దయ్యమా? ఎవడురా చెప్పాడు నీకు ఈ శాస్త్రం అని ఆయన అన్నాడు. ఎవరో తెలుసా తల్లిదండ్రులంటే లోకంలో? తల్లిదండ్రులంటే ఎవరి రుణాన్ని నువ్వు తీర్చుకోలేవో, ఎవరు చేసినటువంటి పనులకు ప్రత్యుపకారము చెయ్యడం అనేటటువంటి మాట లోకమునందు ఇక సంభవము కాదో. నస ప్రతీకారం, మళ్ళీ తిరిగి ఉపకారం చెయ్యడము అనేటటువంటిది ఎవరి విషయంలో సంభవం కాదో. మాతా పిత్రాచ యత్ కుర్యతః, వాళ్ళిద్దరూ చేసినటువంటి పనులు ఉన్నాయే వాటికి ఏమని ఉపకారం చెప్తావు? నీకు జన్మనిచ్చారు, నువ్వు పసిపిల్లవాడిగా ఉన్నప్పుడు నీకు స్నానం చేయించారు, అమ్మ మంచంలో మలమూత్రాలు విడిచిపెడితే చల్లతనానికి తెలివి వచ్చేస్తే పక్క మార్చి దుప్పటి మార్చి ఇంకో బొంత వేసి నిన్ను పడుకోబెట్టి నిన్ను జోకెట్టి ఆవిడ నిద్రపోలా. ఆవిడికి తెల్లవారకట్ట నిద్ర పట్టింది, నీకు తెలివి వచ్చి లేచిపోయావు. నువ్వు ఎక్కడ ఆడుతూ పడిపోతావో అని నిద్ర కళ్ళతో లేచి నిన్ను ఆడించింది. తండ్రి ఎంత కష్టపడ్డాడో తెచ్చి నీకు అన్నం పెట్టాడు, తను తిన్నాడో తినలేదో నీకు పెట్టాడు. నువ్వు వృద్ధిలోకి రావాలని అన్ని పూజలు చేశాడు, అన్ని నోములు పట్టాడు, అన్ని వ్రతాలు చేశాడు, అన్ని గుళ్ళకెళ్ళాడు. అటువంటి తల్లి అటువంటి తండ్రికి ప్రత్యుపకారం చెయ్యగలిగిన మొనగాడివిరా నువ్వు, వాళ్ళని నింద చెయ్యగలిగిన వాడివిరా. ఒక్క మాట ఎత్తకు. తల్లి తండ్రి పేరెత్తితే తల వంచి నమస్కరించిన వాడెవరో వాడు కొడుకు. అందుకే 3 జన్మదినాలు అని చెప్పింది శాస్త్రం. తండ్రి జన్మదినం తండ్రి శరీరం విడిచిపెట్టిన రోజును కూడా అంత పద్భక్తితోటి చెయ్యాలి. అలాగే తల్లిగారి జన్మదినం తల్లిగారు శరీరం విడిచిపెట్టిన రోజు, తన జన్మదినం, 3 జన్మదినములు ఉంటాయి అని శాస్త్రం చెప్పింది. కాబట్టి ధర్మం అనేటటువంటిది కాలమునందు నిరంతరము మారుతూ ఉంటుంది. ఆ ధర్మాన్ని అనుష్ఠించకపోతే అప్పటికి బాగుంటుంది. ధర్మంతో వచ్చినటువంటి పెద్ద ఇబ్బంది ఏమిటంటే, మీరు ధర్మాతిక్రమణం ఎంత చేస్తామో అది అంత రుచిగా ఉంటుంది. అప్పటికి ఎంత ధర్మాన్ని విడిచిపెట్టేస్తుంటే అప్పటికది అంత బాగున్నట్టు, అబ్బా ఎంత బాగుందో, ఎవడు చెప్పాడు రా ధర్మం, ఇవన్నీ పిచ్చి మాటలు అనిపిస్తుంది. కానీ తదేవ ఫలమన్వేతి ధర్మస్య ధర్మనాశనః తావత్ ధర్మఫలం యావత్ భవతా నత్ర సంశయః అంటారు హనుమ రామాయణంలో. ధర్మము యొక్క ఫలితాన్ని ధర్మం ఇచ్చుకుంటూ వెళ్ళిపోతుంది, అధర్మం కూడా తన ఫలితాన్ని తానిస్తుంది. అప్పుడు తట్టుకోలేడు. సీతమ్మ ఈ విషయాన్ని చెప్పింది రామాయణంలో. రావణ, ఇప్పుడు బాగుంది, ఇప్పుడు కాంచల లంకకి అధిపతివి, ఎందరో స్త్రీలతో భోగిస్తున్నావు, ఇన్ని కోట్ల సైన్యం ఉందనుకుంటున్నావు, నీ పేరు చెప్తే అందరూ లేచి నిలబడి నమస్కరిస్తారనుకుంటున్నావు, కానీ నువ్వు చేసిన పాపములకు ఫలితమిచ్చే రోజు కూడా ఒకటి ఉంటుంది. ఆ రోజున ఏమవుతుందో తెలుసా? దేవతలు, ఋషులు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు ఆకాశం మీద నిలబడి ఎప్పుడు చస్తాడయా అని అడగడానికి నిలబడతారు. తొందరగా పడగొట్టవయా తలకాయ, చూసి వెళ్ళిపోతాం అంటారు. అప్పుడు నువ్వు బతికున్నట్టా పోయినట్టా, నీ ఒక్కడితో పోవు, పుత్ర మిత్ర కళత్రాదులతో వెళ్ళిపోతావు. నీ కళ్ళ ముందు నీ కొడుకులు పెడతారంతకన్నా భయంకరమైన విషయం ఇంకొకటి లేదు. ఇది చెప్పిన ఉత్తర క్షణంలో అక్షకుమారుడు వెళ్ళిపోయాడు హనుమ చేతిలో. మొదటిసారి భయం తెలిసింది రావణ.